అమరావతి రాజధానిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని స్పష్టంగా వెల్లడించాలని జనసేన నేత అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులు కుంటిమద్ది జయరాం రెడ్డి డిమాండ్ చేశారు. అమరావతి ముంపు ప్రాంతమని వ్యాఖ్యానించడం సరైనది కాదని, నాగరికతలన్నీ నది పరివాహక ప్రాంతాల్లోనే అభివృద్ధి చెందిన చరిత్ర ఉందని పేర్కొన్నారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం వైసీపీ ప్రభుత్వ హయాంలోనే నిలిచిపోయిందని, అనుమతులు లేకుండా 2500 కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేసి ఒకే సంస్థకు లబ్ధి చేకూర్చిన అంశంపై ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు. అలాగే జనసేన పార్టీపై చేస్తున్న వ్యాఖ్యలను ఆపాలని కోరారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తుందని తెలిపారు. అధికారంలోకి వచ్చాక ప్రజా సంపదను దోచుకునే రాజకీయాలు తమ పార్టీ విధానం కాదని స్పష్టం చేశారు.
జై ఆంధ్ర, భారత మాతాకి జై. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అమరావతి రాజధాని గురించి మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా మీరు సరిగ్గా వైద్యం చేయించుకోవట్లేదేమో, మీకు కొద్దిగా వ్యాధి ముదిరినట్లుంది. తక్షణమే మీ డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజధాని అంశంలో మొదటి నుంచి కూడా మీ సైకో ఈజాన్ని నైజాన్ని మీరు బయట పెడుతూనే ఉన్నారు. 2016లో మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అక్కడ 30,000 ఎకరాల భూసేకరణ చేయాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పి, తర్వాత 2018 ప్రాంతంలో రాజధాని అమరావతిలో ముంపు ప్రాంతం ఇది, ఇక్కడ ఉండకూడదని చెప్పి కూడా మీరు తెరపైకి తెచ్చారు. తర్వాత ప్రజల వ్యతిరేకతను చూసి మీరు 2019 ఎన్నికలకు ముందు లేదు, ఈ ప్రాంతంలో నేను స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నా, అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి కూడా మీరు మీ నాయకులతో ఆ రోజు ప్రకటనలు చేపించారు. తదనంతరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులనే ఒక నినాదం తెచ్చి మూడు ప్రాంతాల మధ్యన చిచ్చు లేపి ప్రజలలో విడగొట్టి పాలించాలనే దురుద్దేశంతో, దుహంకారంతో మీరు మూడు రాజధానులు తెరపైకి తెచ్చారు. కానీ మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు 19 నుంచి 24 దాకా మూడు రాజధానుల నుండి కానీ ఎటువంటి డెవలప్ చేసింది లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీ ప్రవర్తన ఇంకా ఇప్పటికైనా మార్చుకోకపోతే రాష్ట్ర ప్రజలు హర్షించరు. ముఖ్యంగా మేము చెప్తున్నాం, నిన్న మీరు ఏదైతే మాట్లాడారో, నేషనల్ మీడియాకి ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చారో ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే మీరు చెప్పింది ఇది ముంపు ప్రాంతం, రాజధాని మునిగిపోయే ప్రాంతం అనే విధంగా మళ్ళా మాట్లాడుతున్నారు. అయ్యా, ఏ సంస్కృతి ఏ నాగరికత తీసుకున్నా మీరు హరప్ప, మొహంజదారో మీకు తెలియదేమో, ప్రపంచ రాజధానుల చరిత్రలు మీకు అంత అవగాహన లేదు, ఎవరు చెప్తున్నారు. లేదంటే మన ఇండియాలో అన్న ఇప్పుడు గంగానది వైపు పక్కన ఢిల్లీ ప్రాంతం అభివృద్ధి చెందింది. అనేక ప్రాంతాల్లో ఏ నదీ పరివాహక ప్రాంతంలో రాజధానులైనా కావచ్చు, పట్టణాలైనా కావచ్చు, అభివృద్ధి చెందేకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీరు ముంపు ప్రాంతాలు లేకపోతే అనే మాటలు మాట్లాడుతుండే విధానాన్ని చూస్తుంటే మాత్రం చాలా బాధగా ఉంది. ఇప్పటికైనా మేము ఎన్డీఏ కూటమి నుంచి డిమాండ్ చేస్తున్నాం, జనసేన పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం, మీ వైఖరి, మీ స్టాండ్ ఏందో రాజధాని మీద, అమరావతి మీద స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు డిమాండ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీవు నీ ప్రవర్తన ఇంకా నా మార్చుకో. ఎత్తిపోతల పథకం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. రాయలసీమ ఎత్తిపోతల పథకంని నువ్వు 20లో స్టార్ట్ చేసి దాదాపు 2500 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఎవరు మన రామచంద్రారెడ్డి, పుంగనూరు ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి వాళ్ళకిచ్చి నువ్వు అక్కడ ఏదైతే ఎత్తిపోతల పథకం డబ్బు కేటాయించావో ఆ కంపెనీలకు ఇచ్చి అప్పనంగా వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అనుమతులు తీసుకోకపోవడం వల్ల అప్పుడే పర్యావరణ శాఖ వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ అదర్ కోర్టులన్నీ కూడా తీర్పులు స్పష్టంగా ఇచ్చాయి, రాయలసీమ ఎత్తిపోతల పథకం మీరు కట్టేయట్లేదు అని చెప్పేసి. అటువంటి తరుణంలో ఆ ప్రాజెక్టు డబ్బులు ప్రజాధనం వృధా అయిపోయింది, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇది స్పష్టంగా అందరికీ తెలిసిందే. మళ్ళా ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపేసింది, ద్రోహులని చెప్తున్నావు. ఇది పద్ధతి కాదు. నీ మాయ మాటల్ని, నీ కల్లిబొల్లి మాటల్ని రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని తెలుసుకో జగన్మోహన్ రెడ్డి గారు. మరోవైపున మీ పార్టీ నాయకులు ఈ రోజా గారు ఏదైతే ఉన్నారో ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఇంకా నోరు అదుపులో పెట్టుకోకుండా జనసేన పార్టీ జెండా పట్టే వాళ్ళందరూ జెండా కూలీలు అని చెప్పి కూడా మళ్ళా కూడా సేమ్ ఏదైతే మీరు ప్రభుత్వ అధికారంలో 19 నుంచి 24 దాకా ఏ విధంగా అయితే జనసేనను దూషించారో, ఏ విధంగా అయితే ఇబ్బందులకు గురి చేశారో అదే క్రమంలో రోజా గారు మళ్ళా మాట్లాడుతున్నారు. అమ్మ రోజా, నీకు తెలియజేస్తున్నాం, జనసేన పార్టీలో మేము కార్యకర్తలుగా నాయకులుగా ఉండడానికి గర్వపడుతున్నాం. మీలాగా పార్టీ అధికారంలోకి వస్తానే ప్రజా సంపదని, డబ్బులని, వనరుల్ని దోచుకుంటే కాదు జనసేన పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు. దేశ అభివృద్ధిలో, దేశ సమగ్రతలో మేమందరూ భాగస్వామ్యమైనందుకు జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షులుగా పనిచేస్తున్నందుకు మేమంతా గర్వపడుతున్నాం. మేము కూలీలు కాదు, శ్రామికులం. దేశ ప్రగతిలో మేము మా శ్రమని దారిపోసే సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. మరోవైపు జగన్మోహన్ రెడ్డి మీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ ఎవరన్నా కావచ్చు, మీరు ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలకు అనుగుణంగా ప్రజలకు ఏమైతే కావాలో అది తెలుసుకొని ప్రవర్తించే విధంగా ప్రవర్తించండి. కానీ కేవలం జనసేన అధ్యక్షుల్లో లేదంటే జనసేన శ్రేణుల్లో రెచ్చగొడితే మేము రెచ్చిపోయడానికి సిద్ధంగా లేం. ఖచ్చితంగా మీకు మేము సమాధానం ఇచ్చి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని 2019 నుంచి 24 దాకా అనేక కుంభకోణాలు చేశారు. రాష్ట్రంలో మీరు చేయని దందాలు లేవు. మద్యము, ఇసుక, ప్రతిదీ లాస్ట్కు తిరుపతి వెంకటేశ్వర స్వామి డబ్బును కూడా దుర్వినియోగం చేస్తూ నెయ్యి, లడ్డూరు గెయ్యి కల్తీ కావచ్చు, అనేక దాంట్లో ప్రతి చోట డబ్బు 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 పిచ్చి పట్టి మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించడమే కాకుండా మళ్ళీ నీ అధికారం 2019 నుంచి 24 దాకా డబ్బులు విపరీతంగా డబ్బు మీద వ్యామోహంతో డబ్బులు సంపాదించే క్రమంలో ఈరోజు నేను నమ్ముకున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మీ నాయకులు అందరూ ఈరోజు జైల్లో చిప్పకూటు తింటున్నది వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, మేము ఇంకొక మారు నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎన్డీఏ కూటమి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, అమరావతి రాజధాని పైన నీ ప్రభుత్వ పాలనలో 19 నుంచి 24 దాకా ఏదైతే అక్రమాల అవినీతి జరిగిందో వాటన్నిటిపైన స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.